హలో, నేను మిస్ఎస్ రావు. ప్రపంచ యుద్ధం రాబోతుందా? థర్డ్ వరల్డ్ వార్ ఆస్ట్రడమ్ చెప్పినా లేదంటే బాబా వంగా చెప్పినా వస్తుంది ఈ ఇయరే అనేది వినిపిస్తుంది. ఇదే ఏ ఇద్దరు ప్రపంచంలో కానీ మాట్లాడుకున్నా జరుగుతుంది. నిజంగా అలాంటి పరిస్థితి ఉందా అనే దాని మీద మనం విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర ఐఎఫ్ఎస్ ఆఫీసర్, భారత మాజీ రాయబారి డాక్టర్ వినోద్ గారు ఉన్నారు. ఇంటరాక్ట్ అవుదాం. సార్ నమస్తే.
నమస్కారం సుబ్బారావు
సార్, మామూలు మా మా లాంటి వాళ్ళందరూ చూసేది ఒకటి, కానీ మీరు భారత అంబాసిడర్ చేశారు, అపారమైనటువంటి అనుభవం ఉంది. మీరు చూస్తున్నటువంటి పరిస్థితి ప్రపంచంలో యుద్ధం వచ్చేలాగా కనిపిస్తుందా?
అని అంటే సుబ్బారావు గారు, ఇప్పుడు ఒకప్పుడు మనం అంటే సెకండ్ వరల్డ్ వార్ కన్నా కొద్దిగా వెనకకు పోయి ఆలోచించినట్లయితే హిట్లర్ ఒక నియంత. హిట్లర్ అప్పుడు ఎలా పైకి వచ్చిండు, ఎలా ఆ సెకండ్ వరల్డ్ వార్కు దారి తీసింది అన్నట్టుంటే జర్మనీ పక్కనున్న వాటిని ఆక్రమించుకోవడం మొదలుపెట్టిండు. సో దాంతో ఏమైంది అంటే అప్పుడు యూదుల మీద జ్యూస్ మీద ఏదో చేసి అవన్నీ వీళ్ళే మనలో అంటే పీల్చుకొని ఇది చేసేసారు. మన జర్మనీ అంటే అప్పుడు ఆస్ట్రియా జర్మనీ రెండు కలిపి అక్కడ ప్రష్యా అని అక్కడ ఉండేది కదా, వీళ్ళందరూ ఇలా చేశారు, అందుకనే మనం వాళ్ళను శిక్షించాలి అనే పద్ధతిలో పోయి అలా స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తే ఇక ఒకసారి పక్క దేశాన్ని ఆక్రమించుకున్న చిన్న దేశాన్ని ఆక్రమించుకున్నాడు అనుకోండి, అటు పోయి పోలాండ్ కాంచి అంటే ఇటు చిన్న చిన్న పక్క పక్క కొద్ది కొత్త ఆక్రమించుకున్నప్పుడు రెసిస్టెన్స్ లేకుండా అక్కడ తర్వాత వరల్డ్ వైడ్ అపోజిషన్ రాకుండా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు రెచ్చిపోయి ఇంకా ఎక్కువ దాడులు చేయటం, ఇటు చివరికి ఇటు ఫ్రాన్స్ మీద రావటం అనేది, అటు రష్యా మీద పోవటం అనేది, తర్వాత ఇప్పుడు యాక్సిస్ పవర్స్ అలయన్స్ పవర్స్ అలా వచ్చి సెకండ్ వరల్డ్ వార్కు వచ్చిందంటే అవన్నీ కనుక మనం చూసినట్టయితే డిక్టేటర్షిప్ ఎప్పుడైతే డెవలప్ అవుతుందో వారు వైడ్ వారుకు పాసిబిలిటీస్ ఉంటాయి.
ఇప్పుడు కూడా అలాంటిది కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ వెనిజులా అధ్యక్షుని కిడ్నాప్ చేశాడు ట్రంప్, మళ్ళీ ఇప్పుడు గ్రీన్ లైట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే హిట్లర్ మీరు చెప్పారో సేమ్ అలాంటివి కనిపించట్లేదా?
ఎగ్జాక్ట్లీ హిట్లర్ టైంలో ఉన్న పరిస్థితులు తర్వాత హిట్లర్ క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయో ట్రంప్లో కూడా అలానే కనిపిస్తున్నాయి. అలాంటి పరిస్థితులు లేకపోయినా కానీ అలాంటి పరిస్థితులను కల్పించే ప్రయత్నం మాత్రం ట్రంప్ చేస్తున్నాడు. కానీ దాంట్లో ఎంతవరకు సక్సెస్ అవుతాడు అదేంటంటే అప్పుడు హిట్లర్ ఏం చేసిండు, డొమెస్టిక్గా ఉన్న రష్యాలో ఉన్న అంటే ఇప్పుడు ఇప్పుడు ఆస్ట్రియా జర్మనీ వల్ల ఉన్న ప్రజలందరినీ కూడా అణిచివేయగలిగిండు. కానీ అమెరికాలో అది జరుగుతుందా అది మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆల్రెడీ అపోజిషన్ స్టార్ట్ అయింది.
డెమోక్రాట్సే ఇప్పుడు ఒకప్పుడు అపోజ్ చేస్తున్నారు ట్రంప్ అని అనుకున్నాం, కానీ ఇప్పుడు చాలామంది రిపబ్లికన్స్ కూడా మొదలుపెట్టారు.
ఓకే.
ఎందుకంటే ప్రెసిడెంట్ ట్రంప్ తన అధికారాలను, అంటే లేని అధికారాలను కూడా, ప్రెసిడెన్షియల్ పవర్స్ కొంతవరకు ఉన్నా కానీ ఎమర్జెన్సీ పవర్స్ ఏదైతే ఉంటే ఆ ఎమర్జెన్సీలో యూజ్ చేయాల్సిన బట్టి ఇప్పుడు నార్మల్ టైంలో కూడా యూజ్ చేసి అన్ని అతిక్రమించి ఇవన్నీ చేస్తున్నాడు అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో ఒకవేళ ఒక బియాండ్ పాయింట్, మామూలుగా ఎనీ వార్ అమెరికా కనుక చేయాలనుకున్నప్పుడు అయితే కాంగ్రెస్ అప్రూవల్ ఉండాలి, డిస్కషన్ చేయాలి వీళ్ళు.
ఓకే.
అది ఏది లేదు అంటే కాంగ్రెస్ కాదు, ఈ ఎవరన్నా సెనేటర్స్ కానీ కాంగ్రెస్ రిప్రజెంటేటివ్స్ ఎవరన్నా నుండి ఏమన్నా ట్రంప్కి అగెనెస్ట్గా ఏమన్నా చెప్పినా కానీ వాళ్ళ పార్టీ రిపబ్లికన్ పార్టీ వాళ్ళైనా కానీ ట్రంప్ ఏమంటున్నాడంటే they are anti national, they are betraying.
అవును
So పర్సనల్గా ట్రంప్ మీద ఏం మాట్లాడినా కానీ అది అగెనెస్ట్ అమెరికాతో మాట్లాడుతున్నారు, వీళ్ళను కాల్ చేయాలి తూట్ చేయాలని మొత్తం ఇష్టం వచ్చినన్ని మాటలేసేస్తున్నాడు. ఒక బడ్జెట్ కమిటీ మొన్న జరిగింది. దాంట్లో మామూలుగా ఇప్పుడు ఆ కమిటీ రిపబ్లికన్ సంబంధించిన ఆయనే చైర్మన్ ఉంటారు, ఆర్ ఎవరైనా కానీ సెనేటర్లు. వాళ్ళు ఏం చేస్తారంటే సూపర్విజన్, బడ్జెట్ కమిటీ అన్నప్పుడు ఆలోచించాలి, ఈ ఈ ఎలకేషన్ ప్రెసిడెంట్కి ఇది కావాలి, ఇన్ని కో ఇన్ని మిలియన్స్ కావాలి, ఇన్ని బిలియన్స్ కావాలంటే వాళ్ళు అప్రూవ్ చేయడానికి వీళ్ళే కొద్దిగా చూడాల్సి వస్తాయి. ఒకరిద్దరు క్వశ్చన్ చేసి ఇది ఎందుకు అవసరం, దేనికి ఏంటి అనేది క్వశ్చన్ చేస్తే ఇమ్మీడియట్గా ఆయన ట్రూత్ అనేది ఆయన ఉంది కదా,
అవును, ఎక్స్ ఖాతా ట్విట్టర్.
ట్విట్టర్లో పెట్టేసి ఇమ్మీడియట్గా వీళ్ళు యాంటీ నేషనల్, వీళ్ళు ట్రైటర్స్, వీళ్ళు బిట్రేయర్స్, వీళ్ళని హ్యాంగ్ చేయాలి, కాల్ చేయాలి, ఆ పద్ధతిలో మాట్లాడేసేస్తున్నాడు, ఆ పద్ధతిలో సోషల్ మీడియాలో పెట్టేస్తున్నాడు. అని అంటే ఏమవుతుందంటే ఇవ ఇవాళ చూసినట్టయితే America is nothing, it is only Trump and Trump family అనే ఒక పద్ధతికి వచ్చింది. అది ఇప్పుడు ఒకప్పుడు డెమోక్రాట్సే ఇలా అంటున్నారు అని ట్రంప్ ఏదైతే డబ్బా కొట్టుకుంటారో అది పోయి ఇప్పుడు రిపబ్లికన్స్ కూడా
అయినప్పటికీ ఆయన పద్ధతులు మార్పులు లేదు కదా. ఇప్పుడు అమెరికా మిలిటరీకి నూట ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఏదో కేటాయించినట్టు వస్తుంది, అంటే బలోపేతం చేయడానికి. అంటే దాని అర్థం ఏంటి? రాబోయే రోజుల్లో మిగతా మొత్తం క్యాప్చర్ చేయాలన్నా?
ఇప్పుడు అదే కదా, మైట్ is right అనే పద్ధతిలో ఓపెన్గా చెప్తున్నాడు. America is very powerful, super power on earth అని. అదేవిధంగా I will make America MAGA అనేది మూమెంట్ ఏదైతే వచ్చిందో, ఎలక్షన్ స్ట్రాటజీతో వచ్చేది గెలిచిండో అదే కదా, make America great again, make America great again ఇలా అంటే మిలిటరీ పవర్గా, తర్వాత ఎకనామిక్ పవర్గా. ఎకనామిక్ పవర్ మెయిన్ ఇంట్రెస్ట్, కానీ దాన్ని కావాలంటే మిలిటరీని యూజ్ చేసుకోవాలి కదా.
ఓకే.
సో అందుకనే ఇప్పుడు వెనిజువేలా మీద ఏదైతే అక్విజేషన్స్ పెట్టాడో అది మదురో ఈ డ్రగ్స్ కార్టెల్స్ హెడ్ అని సప్లై చేపిస్తున్నాడని, లేకపోతే వెపన్స్ ఇవన్నీ సప్లై చేస్తున్నాడని, స్మగ్లింగ్ చేపిస్తున్నాడు, దానికి ఇదని, ఇవన్నీ ఏవైతే కారణాలు చూపిస్తున్నారో మనం ఒకసారి చూసినట్టయితే సద్దాం హుస్సేన్ మీద same weapons of mass dis destruction అనేది ఒక కల్పితాన్ని సృష్టించి ఈ వాళ్ళ అంటే అనుచరులు ఎవరైతే ఉంటారో అమెరికన్ అనుచరులు కొంతమంది యూరోపియన్లను కలిపి అక్కడ ఏదో కమిటీని పంపించినట్టు చేసి ఉన్నాయి అని వాళ్ళు రావటం, చెప్పటం, దాని తర్వాత వీళ్ళు అటాక్ చేయటం. అట్లీస్ట్ అప్పుడైతే ఏమైంది, యుఎన్లో డిస్కస్ చేశారు, యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ కూడా డిస్కస్ చేయడం జరిగింది. కానీ ఇది ట్రంప్ మాత్రం ఇంకా దాటిపోయింది అన్నట్టు, నో డిస్కషన్.
నో డిస్కషన్స్,
అంత దూరం ఎందుకు అసలు ఏది అమెరికాలో ఉన్న అదర్ పొలిటికల్ ఫోర్సెస్ కానీ రిప్రజెంటేటివ్స్ కానీ ఎవరిని కన్సల్ట్ చేయడం కాదు, ఇన్ఫార్మ్ కూడా చేయలేదు. డిసిషన్ తను ఒక్కండి
ఇది వెనిజులా అధ్యక్షుడిని కిడ్నాప్ చేయటంలో
అంతే. ఈవెన్ ఇప్పుడు మనకున్న క్యాబినెట్ అంతా yes sir, yes boss, yes boss అని ఒక్కడని ఒక మాట చెప్పట్లేదు, ఆయన ఏదంటే అది. సో హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు డిక్టేటర్షిప్పే నడుస్తున్నట్టు వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితులలో ఇప్పుడు వరల్డ్ వార్ వస్తుందా లేదా అనేది ప్రజల్లో ఒకప్పుడు తక్కువ అనిపించిన అభిప్రాయాలలో వచ్చి వస్తుందేమో అనే వైపు ఇలా స్వింగ్ అవుతుంది. ఎందుకు అని అంటే అమెరికా ఇప్పుడు నేను ఎందుకు డెఫినెట్గా ఇప్పుడే వస్తుందని ఏదైతే అనటానికి వీలు లేదు. ఎందుకంటే అమెరికాలో మిడ్ టర్మ్ ఎలక్షన్స్ ఉన్నాయి నవంబర్లో, ఇప్పుడే ఇంపీచ్మెంట్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది.
నవంబరు అవును, ఆయనకు కూడా డౌట్ ఉన్నట్టుందిగా, మొన్న ఏదో అన్నట్టున్నాడు రిప్రజెంటేటివ్స్ తోటి.
అందుకు అదే అదే ఇప్పుడు అందుకని ఒకవేళ నవంబర్లో కనుక అంటే ఇంత దూరం ఉన్నా కానీ ఇంత పీరియడ్ పెద్ద ఏం కాదు. ఇప్పుడు తనకున్న నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది, ఎగ్జాక్ట్ వన్ ఇయర్ కూడా కంప్లీట్ కాలేదు స్వేరింగ్ స్వేరింగ్ కానీ ఇప్పటికి ఇంకా మూడేళ్ళు ఉన్నది. సో నవంబర్కి వచ్చేసరికి నవంబర్ ఎలక్షన్స్లో కనుక రిపబ్లికన్స్ కనుక గెలిచి మళ్ళీ అబ్సల్యూట్ అంటే మెజారిటీ రెండిట్లో సెనేట్లో కాంగ్రెస్లో కనుక వచ్చేస్తే తప్పకుండా మళ్ళీ ఇక రెచ్చిపోయి థర్డ్ వరల్డ్ వార్ కాదు ఎనీథింగ్ ట్రంప్ సాహసించొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి
సో నవంబర్లో స్పష్టత వస్తుంది వరల్డ్ వార్ ఉంటుందా ఉండదని
న్యాచురల్గా. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇప్పుడు ఏదైనా జరిగింది అనుకోండి, ఎక్కువ ఎక్స్ట్రా జరిగితే ఇప్పటికి కూడా, ఎందుకనంటే నిన్న మొన్న మూడు రోజుల కింద క్లింటన్ ఓపెన్కి వచ్చి నేను ప్రెసిడెంట్గా ఎనిమిది సంవత్సరాలు నేను అమెరికన్ ప్రెసిడెంట్గా ఎన్నో అనుభవాలతో చెప్తున్నాను, ట్రంప్ తీసుకునే చర్యలు చాలా దురదృష్టకరం, డేంజరస్.
ఇప్పుడు ఏదైతే సూపర్ పవర్స్ అని అనుకున్నా సరే, రష్యా అయినా చైనా అయినా, ఇప్పుడు చైనా వచ్చింది, అంతకుముందు రష్యా అమెరికానే ఉన్నాయి కాబట్టి బాధ్యత లేకుండా కనుక ప్రవర్తిస్తే తర్వాత అలీస్ కన్సల్ట్ చేయకుండా ఏదైనా పెద్ద చర్య తీసుకుంటే ఇది ఎందు ఎందుకన్నాడు అని అంటే వెనిజువేలా నుంచి ఆయిల్ మెయిన్.
అవును.
సో ఇప్పుడు చెవరాను అమెరికన్ కంపెనీ ఉంది, తర్వాత హాలీబర్టన్ అవి ఉన్నాయి కదా, అవి నవ్వు ఈరోజు మీటింగ్ అవుతుంది అమెరికాలో ఓవల్ ఆఫీసులో అమెరికన్ ప్రెసిడెంట్ తోటి ఆయిల్ కోసం, Oil American oil companies తోటి ట్రంప్ మీటింగ్ పెడుతున్నాడు.
అంటే ఆయిల్ కోసం. okay.
వీళ్ళని అక్కడ పంపించి ఆయిల్ అంతా తీసుకొని ఆయిల్ అంతా వీళ్ళ కంట్రోల్లో పెట్టుకొని లాభాలు అనేది కొంత వాళ్ళకిచ్చుడు పేరుకు, మిగతా అంతా ఈ ఆయిల్ కంపెనీస్ అమెరికాకు రావాలని ఆలోచన.
కానీ ఇప్పుడు అమెరికా వెనిజులాకు ఉన్న ప్రెసిడెంట్ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అపాయింట్ చేసిన ప్రెసిడెంట్ ఒప్పుకోవట్లేదు ఉంది కదా.
ఇప్పుడు ఎలా ఉందని అంటే బెదిరించాడు. ఆవిడ గనక వినకపోతే మదురోకు జరిగిన పరిస్థితి అంతకన్నా ఎక్కువ జరుగుతుంది అని వార్నింగ్ ఇచ్చేసిండు.
అవును.
అందుకని కొద్దిగా సాఫ్ట్ అయినట్టుంది. అంటే ఆ స్టేట్మెంట్ ఇచ్చేది ఓకే ఓకే మేము will discuss, will cooperate with America, మేము ఎప్పుడు మనకు ఎప్పుడు ఇంత సీరియస్గా టెన్షన్స్ లేవు, will sort it out అని అనేసింది. కానీ ఏమవుతుందంటే ఇప్పటికిప్పటికి ఎంత కొంతవరకు ఆ వెనిజులా వెనిజువేలాలో ఉన్న గవర్నమెంట్ తర్వాత సీనియర్ మిలిటరీ ఆఫీసర్స్ కూడా అంత ధైర్యం చేసి బయటకు వచ్చి చేద్దామన్నంత లేదు.
కానీ పబ్లిక్ రివోల్ట్ ఉంది కదా, కనిపిస్తుంది.
అదే అదే వాళ్ళకు లేదు, కానీ పబ్లిక్లో ఉంది. ఎందుకనంటే అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఓపెన్ సీక్రెట్ కదా, నువ్వు అక్యుజేషన్ చేశావు, ఏదో నువ్వు డ్రగ్స్ కార్టెల్, ఫెంటానిల్ లేకపోతే ఆర్మ్స్ ఇవన్నీ పంపిస్తున్నా అన్నీ కట్టుకథలు. సో దాంతో ఆల్మోస్ట్ ఈ ఈ శాంక్షన్స్ అనేవి ట్రంప్ రాకముందే మొదలైనవి. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత శాంక్షన్స్ పెట్టేసి కొంతవరకు కంట్రోల్ చేయటమే కాకుండా రిసోర్సెస్ పర్టికులర్గా ఆయిల్, ఎందుకంటే వెనిజులాలో ఉన్నది రిచ్ అంటే twenty percent of the oil resources of the world వెనిజులాలో ఉన్నాయి.
ఓ
కానీ పాపం అంటే బ్యాడ్ అడ్మినిస్ట్రేషన్, మాల్ అడ్మినిస్ట్రేషన్, లేకపోతే శాంక్షన్స్ అదే ఇదో కట్టి వన్ పర్సెంట్ కూడా వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసి అమ్ముకోలేకపోతున్నారు.
ఓకే.
అయితే ఈ తీసిన ఆయిల్ అమ్ముకోవటంలో కూడా ఈ శాంక్షన్స్ ఉన్నాయి కాబట్టి చైనా మెయిన్, తర్వాత రష్యా, తర్వాత క్యూబాకు మ్యాక్సిమం సప్లై చేస్తున్నారు పక్కకు, సో తర్వాత చైనాకు, తర్వాత ఈవెన్ రష్యాకు.
ఓకే.
సో ఇటువంటి కంట్రీస్కే పోతున్నాయి తప్ప వరల్డ్ మార్కెట్కి వచ్చి వాళ్ళు అమ్ముకొని వాళ్ళు డబ్బు సంపాదించుకోలేకపోతున్నారు. సో దాంతో ఏమైంది అంటే ఇది ఎందుకు జరిగింది, ఒకప్పుడు అమెరికన్ కంపెనీస్ అక్కడ బాగున్నాయి, చెవ్రాన్ అంటే, హల్బర్టన్ అంటే, ఇంకా మొబైల్ అంటే బోల్డన్ని కంపెనీస్ బాగా ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఆయిల్ను బాగా సంపాదించుకుంటున్నారు వెనిజులాలో.
వెనిజులాలో.
అయితే ఎప్పుడైతే హ్యూగో చావెజ్ లెఫ్ట్ ఓరియంటెడ్ ఆయన ప్రెసిడెంట్ అయ్యి రివల్యూషనరీగా వచ్చేసాడో అప్పుడు ఏం చేసిండంటే ఈ ఆయిల్ ఫీల్డ్స్ ఆయిల్ ఎంత నేషనలైజ్ చేసేసింది.
ఓకే.
సో వీళ్ళు మేము ఎంత ఇన్వెస్ట్ చేసాం మాకు అంత లాస్ అయిందని అప్పటి నుంచి అమెరికన్ ఆయిల్ మొగుల్స్ అంతా ఒక విధమైన కక్షతోటి ఎలా కంట్రోల్ చేసుకోవాలి వెనిజువెలా ఆయిల్ను అనేది మొదటి నుంచి ప్లాన్ చేస్తుంది.
అంటే దశాబ్దాలుగా ఉంది.
ఉంది.
ఓకే.
సో ఆ అది ఉంది కాబట్టి ఇప్పుడు ట్రంప్ ఏంటి అని అంటే ట్రంప్ కూడా బిజినెస్ మ్యానే కదా, ఆయన పక్క బిజినెస్ మ్యాన్ కాబట్టి వాళ్ళతోటి వాళ్ళ ఇంట్రెస్ట్ను ఎలా రియలైజ్ చేసుకోవాలి అనేది ట్రంప్కు బాగా తెలుసు.
పక్కా బిజినెస్ మ్యాన్.
సో దాంతో ఇక ఈ డ్రగ్ కార్టెల్ అనేది తర్వాత ఇప్పుడు ఒక సింపుల్ ఏంటంటే ఇప్పుడు ఓకే డ్రగ్ కార్టెల్ను పోషిస్తున్నాడు, పెంచుతున్నాడు, దాంతో ఏదో చేస్తున్నాడని మదురో మీద ఎలిగేషన్ పెట్టేసిండు.
అవును.
ఇప్పుడు హుండోరాస్ ప్రెసిడెంట్ వాడు ఏది వీటన్నిటికీ నిజంగా కార్టెల్స్కే వాడు హెడ్గా ఉండే, వాడిని తీసుకొచ్చి జైల్లో పెట్టారు వీళ్ళు. అయినా వాడిని పార్డన్ చేసిండు ఈయన ప్రెసిడెంట్ కాకనే.
ఓ
అంటే చూడు, నీకు డ్రగ్ కార్టెల్స్ను లేకపోతే డ్రగ్ లార్డ్స్ను నువ్వు కంట్రోల్ చేస్తున్నాను అనేది ఏదైతే చూపిస్తున్నావో ఇది జరగకముందే, మదురోను కిడ్నాప్ చేయకముందే ఆర్ అరెస్ట్ చేయకముందే వాడిని జైల్లో ఉన్నోని మంచిగా ప్రెసిడెన్షియల్ పార్డన్ ఇచ్చేసాడు
ఓకే. అసలు వదిలిపెట్టేసాడు.
అసలు. కానీ ఇది మెయిన్గా ఓపెన్గా చెప్పండి. ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు ప్రెస్ వాళ్ళు అడుగుతున్న మామూలుగా వచ్చేస్తుంది కదా అసలు ఏంటి అని అంటే, yes oil we want to control total Venezuelan oil. So దాంట్లో ఎక్స్ప్లాయిట్ చేయటం, కంట్రోల్ చేయటం, వాళ్ళకు ఏంటంటే ఇంత resources rich mineral natural resources ఉన్న కంట్రీ ఇంత పూర్గా ఉందని అంటే వాళ్ళంతా మిస్మేనేజ్ చేసినారు వీళ్ళు, లెఫ్టిస్ట్ వచ్చిన ఐడియాస్ ఉన్నారు. అందుకనే మేము అండర్టేక్ చేసి ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళను అంటే ఏమన్నట్టు will help them to become rich, మేము కూడా రిచ్ అవుతాం అనేది ఒకటి. వాళ్ళకు వాళ్ళకు టెన్ పర్సెంట్ ఇస్తే వీళ్ళు నైంటీ పర్సెంట్ తీసుకుంటారు, అదైతే నోన్ ఫిగర్.
వాళ్ళు లేపుతున్నారు అక్కడ. అవును.
అయితే ఇప్పుడు నిన్న అదే మూడు రోజుల కింద ఏం జరిగింది అని అంటే నార్మల్గా అది ఇంతకుముందు చెప్తున్నాను కదా, ఈ వెనిజువేలన్ ఆయిల్ తీస్తున్నారు, మార్కెటింగ్ చేయనీకి ఓపెన్ మార్కెట్లో శాంక్షన్స్ ఇవన్నీ పెట్టాడు కాబట్టి రష్యా, చైనా, మేజర్ క్యూబా, ఇంకా few other small countries like వాటికి వీళ్ళు సప్లై చేస్తున్నారు. అయితే మూడు రోజుల కింద ఈ American naval forces, coast guards వాళ్ళు వీళ్ళు రష్యన్ ట్యాంకర్, ఆయిల్ ట్యాంకర్ ఏదైతుందో షిప్ను క్యాప్చర్ చేసేసింది.
షిప్. అవును.